ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులు అందరికీ నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోని సాంఖ్యయోగం రెండవ అధ్యాయం సంధానం చేసుకుంటున్నాం. అధ్యాయం నామం పేరు, ఈ అధ్యాయం నందు శరణాగతుడైన అర్జునుడు తన శోక నివృత్తికై నిశ్చితమైన తిరుగులేని ఒకే ఒక ఉపాయం తెలుపమని భగవానును ప్రార్థించును. దానికి భగవానుడు ముప్పై శ్లోకం వరకు ఆత్మతత్వమును వర్ణించును. సాంఖ్యయోగం సాధనయందు ఆత్మతత్వ శ్రవణ మనన నిధి ధ్యాసనములే ముఖ్యములైనవి. ఈ అధ్యాయం నందరి ముప్పై శ్లోకం తర్వాత సర్వధర్మమును గూర్చి వర్ణించి కర్మయోగ స్వరూపమును వివరించినప్పటికీ ఉపదేశం యొక్క ఆరంభమున సాంఖ్యయోగంతోనే జరిగినది. ఆత్మతత్వ వర్ణనము ఇతరాధ్యాయముల కంటెను ఈ ద్వితీయాధ్యాయమున విస్తృతముగా సమగ్రముగా చర్చించబడింది. కావున ఈ కారణం వలన ఈ అధ్యాయమునకు సాంఖ్యయోగమని పేరు వచ్చింది, ఏర్పడింది. నామం ఏర్పడింది. అధ్యాయం సారాంశం. ఈ అధ్యాయం నందు మొదటి శ్లోకమున సంజయుడు అర్జునుడికి విషాదమును వర్ణించెను. రెండు మూడు శ్లోకంలో భగవానుడు అర్జునుని మోహంతో పెరిగితనముతో కూడిన విషాదమును అధిక్షేపించు యుద్ధము చేయుటకై అతన్ని ప్రోత్సహించెను. నాలుగు ఐదవ శ్లోకంలో పూజ్యులైన భీష్మ ద్రోణ గురుజనం చంపుట కంటెను బిచ్చమెత్తుకొని జీవించుట శ్రేష్టమని అర్జునుడు పలికెను. ఆరో శ్లోకంలో యుద్ధం చేయుటయా చేయకుండుటయా అను వానిలో ఏది శ్రేయస్కరమో నిశ్చయించుకొనలేక మోహము కాతరతత్వం అను దోషములకు లోనై తాను భగవాను శరణ పొంచున్నాననియు తనకు శ్రేయస్కరమైన దాన్ని ఉపదేశించమనియు అర్జునుడు భగవానుడుని ఏడవ శ్లోకమును ప్రార్థించెను. ఎనిమిదవ శ్లోకమున నిష్కంటకమైన త్రైలోక్య రాజ్యప్రాప్తియు తన శోకమును తొలగింపజాలదని తెలుపుచు వైరాగ్య భాగం ప్రకటించను. ఈ విధముగా అర్జునుడు యుద్ధమే చేయనని పలుకుచు మౌనంగా వహించిన వహించి చతికిలబడిననియు అందుకు భగవానుడు చిరునవ్వుతో పలుకసాగిననియు తొమ్మిదవ పదవ శ్లోకంలో సంజయుడు చెప్పెను. పదకొండవ శ్లోకం భగవానుడు తన ఉపదేశమును ఆరంభించి ఆత్మ యొక్క నిత్యత్వమును నిర్వికారత్వమును పన్నెండు పదమూడు శ్లోకముల్లో నిరూపించను. సమస్త భోగములు అనిత్యములని తెలుపుచు సుఖదుఖాది ద్వంద్వమోహమును వహింపవలెనని సహింపవలనని పద్నాలుగవ శ్లోకమున స్పష్టపరచును. ఆ సహ సహనశీలం మోక్షప్రాప్తి హేతు అని పదిహేనవ శ్లోకంలో వివరించును. పదహారవ శ్లోకంలో సత్ అసత్తుల లక్షణమును తెలుపుచు పదిహేడవ శ్లోకంలో సత్ వస్తురూపము, పద్దెనిమిదవ శ్లోకంలో అసత్ వస్తు స్వరూపమును తెలిపి యుద్ధము చేయమని భగవానుడు అర్జునునికి ఉపదేశించను. ఆత్మ చంపునది అనియు చంపబడినది అనియు భావించువారు అజ్ఞానులు అని పంతొమ్మిదవ శ్లోకమును తెలిపి ఇరవయ్యవ శ్లోకంలో జన్మాది షడ్వికార ఆరు వికారముల రహితమైన ఆత్మ స్వరూపం పూర్తిగా వివరించను. ఆత్మతత్వం ఎరింగిన వాడు ఎవరిని చంపడు, చంపించడు అని ఇరవై ఒకటవ శ్లోకమును పేర్కొనను. పిమ్మట ఇరవై రెండవ శ్లోకమును మనుషులు వస్త్రములు మార్చుకున్నట్టు ఆత్మయు దేహా దేహాంతమును దేహాంతరములను పొందుచుండునని తెలిపాను. ఇరవై మూడు నుండి ఇరవై శ్లోకం వరకు ఆత్మ ఆచ్ఛేద్ ఆచ్ఛేద్యము, ఆదాహ్యము, అక్లేద్యము, అశోష్యము అన్నది అది నిత్యము, సర్వగతము, స్థాణువు, అచలము, సనాతనము, అవ్యక్తము, అచింత్యము, నిర్వికారము అనియు తెలిపి దానికై శోకించడం అనుచితమని పేర్కొన్నాను. ఇరవై ఆరు ఇరవై ఏడు శ్లోకములలో ఆత్మజనన జనన మరణశీలమని ఒక వేళ భావించినను శరీరం అనిశ్చిత కారణము శోకింపదగినదని ఇరవై ఎనిమిదవ శ్లోకంలో తెలిపాను. ఆత్మతత్వం యొక్క ద్రష్ట, వక్త, శ్రోత శ్రోతల దుర్లభత్వం ఇరవై తొమ్మిదవ శ్లోకం ప్రతిపాదించి ఆత్మతత్వం సర్వదా అపజ్యము అవధ్యమును అగుట వలన ఏ ప్రాణి కొరకైనను శోకించడం అనుచితమని ముప్పైవ శ్లోకం వివరించను. ముప్పై ఒకటవ శ్లోకం నుండి ముప్పై ఆరో శ్లోకం వరకు క్షాత్ర ధర్మదృష్టితో యుద్ధము చేయుట అర్జునుడికి స్వధర్మమని తెలిపి దాన్ని త్యజించుట అన్ని విధముల అనుచితమని పేర్కొనను. యుద్ధం ఇహ పర సుఖప్రదమని తెలుపుచు అర్జునుడు యుద్ధ సన్నద్ధుడు కమ్మని ముప్పై ఏడవ శ్లోకమును ఆజ్ఞాపించను. యుద్ధాది కర్మలందు పాపం నుండి నిర్లిప్తుడగుటకు సమత్వ బుద్ధిని కలిగి ఉండుటే ఉపాయమని ముప్పై ఎనిమిదవ శ్లోకమున తెలిపి కర్మబంధములు ఛేదించు కర్మయోగ విషయ బుద్ధిని వర్ణింతునని ముప్పై తొమ్మిదవ శ్లోకం ప్రస్తావించను. నలభై శ్లోకమున కర్మయోగం మహిమను కర్మయోగ మహిమను తెలిపాను. నిశ్చయాత్మక బుద్ధిని అవ్యవసాయక సకామ పురుషుల బుద్ధులు గల భేదమును నలభై ఒకటవ శ్లోకము నిరూపించను. నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగవ శ్లోకములందు స్వర్గసుఖ పరాయణులైన సకామ పురుషుల స్వభావములను వర్ణించను. నలభై ఐదవ శ్లోకమున అర్జునుడు నిష్కామ నిర్ద్వంద్వ నిత్య సత్వస్థుడు కమ్మని పలుకుచు తన యోగక్షేమల గురించి ఆలోచింపగా ఆత్మ సంయోగం అగుటకు ఆదేశించను. బ్రహ్మజ్ఞులైన బ్రాహ్మణులకు వేదోక్తులైన కర్మఫల స్వరూప ఫలరూప సుఖభోగముల వల్ల ఎట్టి ప్రయోజనం ఉండదని నలభై ఆరో శ్లోకమున తెలిపి నలభై ఏడో శ్లోకమున సూత్రప్రాయంగా కర్మయోగ స్వరూపమును తెలుపును. యోగ యోగమనగా సమత్వమని నలభై ఎనిమిదవ శ్లోకమును పేర్కొని సమత్వ బుద్ధితో పోల్చినప్పుడు సకామ కర్మలు అత్యంత తుచ్చములనియు ఫలమునాశించు వారు అత్యంత దీనులనియు నలభై తొమ్మిదవ శ్లోకమును వివరించెను. సమత్వ బుద్ధియుక్తులైన కర్మయోగమును ప్రశంసించుతూ అర్జునుని కర్మయోగమునందు నిమగ్నుడగమని ఆజ్ఞాపించి సమత్వభావ ఫలము అనామయ పద ప్రాప్తి అను యాభై యాభై ఒకటో శ్లోకంలో పేర్కొనను. పిమ్మట యాభై రెండు యాభై మూడు శ్లోకములందు వైరాగ్యంతో కూడిన బుద్ధి శుద్ధమా స్వచ్ఛమా నిశ్చలమగుననియు తత్ఫలం పరమాత్మ ప్రాప్తి అని తెలిపెను. యాభై నాలుగవ శ్లోకమున అర్జునుడు స్థిత ప్రజ్ఞుల లక్షణం విషయమైన నాలుగు ప్రశ్నలు అడిగాను. భగవానుడు యాభై శ్లోకం నుండి ప్రశ్నను ప్రశ్నకు మొదటి ప్రశ్నకు, యాభై ఆరు యాభై ఏడు శ్లోకము రెండవ ప్రశ్నకు, యాభై ఎనిమిదవ శ్లోకమును మూడవ ప్రశ్నకు సూత్రప్రాయంగా సమాధానం ఇచ్చాను. సమస్త కోరికలను త్యజించి బాహ్య సాధనములకై ఆపేక్ష కలిగి ఉండగా అంతరాత్మ యందే సర్వదా సంతుష్టుడగుట, దుఃఖము వలన ఉద్విగ్నుడు కాక సుఖముల యందు స్పృహరహితుడై రాగ భయక్రోధమును సర్వదా త్యజించి శుభాశుభ ప్రాప్తి ఎందును హర్షశోకములకు రాగద్వేషములోనుగాకుండుట, సమస్త ఇంద్రియములకును విషయముల నుండి మరలించి తన వశమునందు ఉంచుకుంటా మొదలగునవి స్థితప్రజ్ఞుని యొక్క లక్షణములను పైన పేర్కొనబడిన శ్లోకములో యాభై ఐదు నుండి యాభై ఎనిమిదో శ్లోకం వరకు విపులముగా వివరించింది. ఇంద్రియముల ద్వారా విషయములను గ్రహింపు వాని నుండి విషయములపై వైదొలిగిన వాటిపై గల ఆసక్తి మాత్రము తొలగదు. వాటి నివృత్తి కేవలం పరమాత్మ దర్శనం వల్లనే కలుగును అను విషయము యాభై తొమ్మిదవ శ్లోకము స్పష్టపరచను. అరవై శ్లోకమున ఇంద్రియముల ప్రాబల్యము నిరూపించుతూ మనస్సును ఇంద్రియములకును సంయమపూర్వకంగా భగవత్పరాయణ గావింపాలని తెలిపి ఇంద్రియములు జయించిన వారిని అరవై ఒకటవ శ్లోకం ప్రశంసించను. అరవై రెండు అరవై మూడు శ్లోకముల్లో విషయ చింతన వలన కలుగు పతన క్రమం వివరించను. రాగద్వేషరహితుడై కర్మలను ఆచరించవానికి ప్రసాద ఆధ్యాత్మిక ప్రసన్నత ప్రాప్తి కలుగుననియు దానివల్ల సమస్తమైన దుఃఖములు నశించి శీఘ్రముగా అతని బుద్ధి స్థిరముగుననియు అరవై నాలుగు అరవై శ్లోకంలో వివరించను. పిమ్మట అరవై ఆరో శ్లోకంలో ఆయుక్తుడై పురుషునకు శ్రేష్ఠ బుద్ధి భగవత్ చింతనకు సుఖశాంతములు దూరమగునని తెలిపాను. అరవై ఏడో శ్లోకమున వాయునౌకల దృష్టాంతములను ఇచ్చి మనస్సంయోగం వల్ల ఇంద్రియములు బుద్ధిని హరించునని తెలిపాను. ఇంద్రియములందు వసువన్ వశములందించుకుని వాడే వాస్తవంగా స్థితప్రజ్ఞుడని అరవై ఎనిమిదో శ్లోకం సిద్ధి సిద్ధాంతీకరించను. పిమ్మట సామాన్య మానవులకు బ్రహ్మానందం రాత్రితో సమా రాత్రితో సమానమనియు తత్వజ్ఞానైన యోగికి విషయ సుఖముల రాత్రితో సమానమనియు అరవై తొమ్మిదవ శ్లోకము తెలిపెను. డెబ్బై శ్లోకమున సముద్ర దృష్టాంతమును ఇచ్చు చు జ్ఞాని అయిన మహాత్ముని మహిమను కొనియాడెను. సమస్త కోరికలను, ఆసక్తులను, మమతాహంకారమును త్యజించి ప్రవర్తించవానికి పరమశాంతి లభించును డెబ్బై ఒక శ్లోకములో నడువెను. డెబ్బై రెండవ శ్లోకంలో ఇట్టి బ్రాహ్మీ స్థితి మహత్యమును వర్ణించు ఈ అధ్యాయమును ముగించెను. సంబంధం మొదటి అధ్యాయములో గీతోపదేశ పూర్వరంగమును వర్ణించు సంజయుడు ఉభయ సేనల్లో గల మహారథులను వారి శంఖధ్వనులను వర్ణించెను. రెండు సేనల మధ్యలో తన రథమును నిలుపమని శ్రీకృష్ణార్జునుడు అడుగుటయు, పిమ్మట ఉభయ సేనలో చేరి ఉన్న స్వ స్వజన సముదాయమును చూచి శోకమోకస్థితుడై మోహితుడై అతడు యుద్ధము నుండి నివృత్తుడగుటయు మొదలగు విషయములు తెలిపి సంజయుడు ఆ ప్రథమ అధ్యాయమును ముగించెను. ఇట్టి స్థితిలో శ్రీకృష్ణ భగవాను తెలిపిన విషయమును అతడు అర్జునుని యుద్ధ సన్నద్ధునికి చేసిన రీతిని వివరించుటకై సంజయుడు అర్జునుని విషాదస్థితిని వర్ణించుట చూ రెండవ అధ్యాయమును ప్రారంభించెను. స్వస్తి. జయ శ్రీరామ్.